శ్రీ గురుభ్యో నమః. జీవుల కష్టాలను తొలగించే అత్యంత శక్తివంతమైన దేవతా స్వరూపము నరసింహస్వామి వారు. ఆయన నామస్మరణ చేసినంత మాత్రాననే కష్టాల నుండి కడతేరుస్తారు. శీఘ్రంగా నరసింహస్వామి వారి అనుగ్రహాన్ని పొందడానికి నృసింహ ద్వాదశ నామావళిని పఠించాలి. ఈ నామాలను పూజలో పఠించవచ్చు లేదా శుచిర్భూతులై ప్రాతకాలము సంధ్యాకాలంలో పఠించవచ్చు. అత్యంత శక్తివంతమైనవి నృసింహ ద్వాదశనామ స్తోత్రాలు. ఈ కారణం చేత ఎంతటి ఘోరమైన కష్టమైనా, ఎంతటి బాధలైనా, అనారోగ్య సమస్యలైనా, ఉద్యోగము, విద్య, వివాహము ఎటువంటి కష్టమైనా సరే నరసింహస్వామి వారిని ధ్యానం చేసుకుని భక్తి శ్రద్ధలతో ఈ నామాలను పఠించినంతనే కష్టాలన్నీ పటాపంచలైపోతాయి. రోగ తీవ్రతను బట్టి కానీ, సమస్యకున్న తీవ్రతను బట్టి కానీ ఈ నామాలను వంద సార్లు తదేక దీక్షతో పఠించినంత మాత్రాననే లేదా ఎవరైనా పఠిస్తూ ఉన్నప్పుడు విన్నా కానీ ఉన్న సమస్యలు తీరిపోతాయి. నరసింహస్వామి వారికి ఎర్రటి పూలన్నా పానకమన్నా చాలా ప్రీతి. కాబట్టి ఈ నామాలను పఠించేటప్పుడు బెల్లంతో చేసిన పానకాన్ని స్వామికి సమర్పించి ఎర్రని పూలతో స్వామిని అర్చిస్తూ వంద మార్లు ఈ నామాలను చదువుకోవటం వలన కోరుకున్న ఫలితం అత్యంత శీఘ్రంగా లభిస్తుంది. అత్యంత శక్తివంతమైన పరమ పవిత్రమైన నరసింహస్వామి వారి నామాలను ఇప్పుడు తెలుసుకోండి. ఓం మహాజ్వాలాయ నమః. ఓం ఉగ్రకేసరీ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం విశారదాయ నమః. ఓం నరసింహాయ నమః. ఓం కశ్యపమర్దనాయ నమః. ఓం యాతుహంతాయ నమః. ఓం దేవవల్లభాయ నమః. ఓం ప్రహ్లాదవరదాయ నమః. ఓం అనంతహస్తాయ నమః. ఓం మహారుద్రాయ నమః. ఓం దారుణాయ నమః. శుభమస్తు.